అమృత బిందువుల రూపంగా వేప చెట్టుకు పాలుగారే రోజును వస్తాయని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పినట్లు అక్షరాల నేడు జరుగుతోంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని పొట్టిపల్లి గ్రామ వెలుపల వేప చెట్టుకు ధారాళంగా పాలు కారుతూ ఆ వేప చెట్టు ప్రజల చేత పూజలు అందుకుంటున్నది. పొట్టిపల్లి గ్రామం సమీప పొలాలలో ఇతర చోట ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న మోహన్ రెడ్డి అనే వ్యక్తి పొలంలో వేప చెట్టుకు ధారాళంగా గత 4 రోజుల నుండి పాలు కారుతూ ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సమీప పొలం వద్ద పొగాకు రైతులు దీన్ని గుర్తించి గ్రామస్తులకు తెలుపగా ఆ నోటా ఆ నోటా ప్రచారం జరిగి గ్రామస్తులు అందరూ వెళ్లి ఆశ్చర్యంతో చూసి చెట్టుకు పూజలు ప్రారంభించారు. విషయం తెలుసుకున్న పొలం యజమాని మోహన్ రెడ్డి సైతం ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి గ్రామస్తులందరికీ పొలంలో భోజనాలు పెట్టించి వేప చెట్టుకు విశేష పూజలు నిర్వహించినట్లు గ్రామస్తులు తెలిపారు. గతంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాటలు నిజమయ్యాయని, ఇలా పాలు కారడం అనేక చోట్ల జరిగిన ఇక్కడ వరకు చిన్న వేప చెట్టుకు ఇలా ధారాళంగా కారడం తమ గ్రామానికి దేవుని మహిమ ఉందని గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ ముచ్చట చూడటానికి ఇతర గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చి చూసి పూజలు చేసి వెళ్లడం మరో విశేషం. ఏదేమైనా కొన్ని వేల సంవత్సరాల కిందట కాలజ్ఞానం బోధించిన వీరబ్రహ్మేంద్ర స్వామి మాటలు నేడు కలియుగంలో నిజం కావడం ఒక అద్భుత ఘట్టం.
ఆ వేప చెట్టుకయ్యా, వేప చెట్టుకు పాలు కారుతున్నాయి 3 రోజుల నుంచి. ఇది పొలమైన కూడా వచ్చి అన్నాలు పెట్టి పూజ చేసుకొని అందరూ టెంకాయలు కొట్టుకొని కొబ్బరికాయలు నిమ్మకాయలు అన్ని కొట్టుకొని పోతున్నాయి. ఇక్కడ బాగా మా ఊర్లో పొట్టిపల్లిలో గ్రామంలో వేప చెట్టుకు పాలు కారుతున్నాయి 3 రోజుల నుంచి.
3 రోజుల నుంచి కారుతున్నాయి ఈడ. ఇప్పుడు 3 రోజుల నుంచి కారుతున్నాయని మా వాళ్ళు అంటే ఒకరు నమ్మలే. ఈ చేను ఆయనకు మళ్ళా మా ఎద్దలు పట్టుకొని వచ్చినాడు. ఆయన చెబితే ఇది ఈడ అక్కడ నీళ్లు గుంతున్నది. ఆ గుంత వల్ల కారుతున్నాయంటే కాదు నేను అంటే ఏమో చిన్నకు తెలుసు నేను అన్నారు పొద్దున. ఒక్కొక్క రవ్వ ఐదు అయిపోతుంది. నిమ్మకాయలు కొట్టినాము, పూజలు చేసినాము. పొట్టిపల్లెలో గ్రామం మనము చెయ్యాల.